మీరు అంటే harish shankar అన్న అంటే ఆ, మాస్ సినిమాస్ ఎక్కువ తీస్తారు అండ్ కమర్షియల్ సినిమాస్. ఇవి కాకుండా ట్రెడిషనల్ లైక్ డివోషనల్గా ఏమైనా ట్రై చేద్దాం అనుకుంటున్నారా? లేకపోతే ఇఫ్ ఒకవేళ మీరు ట్రై చేస్తే ఆ, ఎటువంటి మూవీ ట్రై చేస్తారు?
సి, ఇప్పుడు నన్ను చాలామంది మాస్ డైరెక్టర్ అన్నా సరే, బన్నీ గారు ఎప్పుడు నన్ను యూత్ మాస్ అని పిలుస్తారు. ఒక మాస్ దర్శకుడు సినిమాలో మధురం మధురం అనే ఒక మధురాష్టకం బేస్ చేసుకున్న ట్యూన్ ఉండదు. ఒక మాస్ దర్శకుడి సినిమాలో యద్భావం తద్భవతి అనే డైలాగ్ ఉండదు. ఒక మాస్ దర్శకుడి సినిమాలో అస్మైక యోగ తస్మైక భోగ రస్మైక రాగ హిందోళం అనే పాట ఉండదు. సో ఎక్కడో నా తా నా- నేను చిన్నప్పటి నుంచి నేర్చుకున్న నా ఈస్థెటిక్స్, ఎకనామిక్స్ బ్యాలెన్స్ చేద్దామని కోరుకుంటాను. ఎప్పుడు అవి బ్యాలెన్స్ అవునప్పుడు ఇలాగ ఒక చిన్న దాన్ని ఏమంటారు మిక్స్డ్ టాక్లు వస్తుంటారు తప్ప I don't agree. మరీ సుమోలు ఎగరడాలు, నరకడాలు ఇవి చేస్తేనే మాస్ డైరెక్టర్ అనే ఒక ఫీలింగ్ నాకు ఎప్పుడు లేదు. నేను చెప్పినట్టుగా మీరు ట్రెడిషన్ అన్నారు కదా ఇందాక చెప్పినట్టుగా, అలాగా అ- అలాగా యండమూరి గారి నవల్స్ కానీ, లేకపోతే నేను అనుకున్న దాగుడు మూతలు కానీ, ఇవన్నీ బియాండ్ my mass content ఆ సినిమాలు ఉండబోతున్నాయి డెఫినెట్గా. ఎందుకంటే ఇప్పుడు కంటెంట్ బేస్డ్ సినిమాలు బాగా చూస్తున్నారు కాబట్టి నా I'm more excited make that kind of films also also.